హా, నా గురించి వినే ఉంటావు. నందు అంటే నేనే. ఏంటి పైకి చూస్తున్నావు? శ్రీకృష్ణ పరమాత్ముడొచ్చి చీరిస్తాడనా? ఓహో, శంకరొచ్చి కాపాడతాడనా? నిన్ను చీరలో చూడాలని ఆశ. పాపం, నీకోసం బస్టాప్లో ఎదురు చూస్తూ ఉండుంటాడు. నువ్వేమో చీర ఓడదీస్తే ఇక్కడొచ్చి కూర్చున్నావు.
నాకు చీరిస్తారా?
ఎందుకు ఇవ్వను? తప్పకుండా ఇస్తాను. నా చీరైనా పర్లేదా? ఛీ! ఎందుకే పరాయి వాళ్ళ చీర దోచుకోవడానికి ఆశపడతావు? నీకు శంకర్ని ఇవ్వను, చీరని ఇవ్వను. ఏంటి ఏంటి నువ్వేమనుకుంటున్నావు నాకు తెలుసు. నందు నందు, నిన్ను శంకర్ ఎలాగో ప్రేమించడం లేదు కదా, ఇవ్వను అని చెప్పడానికి నీకేం హక్కుంది అనేగా అనుకుంటున్నావు? నిన్ను బెదిరించడం నాకెలా తెలుసు, శంకర్ని బతిమాలడం కూడా నాకు తెలుసు.